అందరికీ వందనాలు. అందరికీ యేసు ప్రభుల వారి సర్వశ్రేష్టమైన నామంలో సర్వశుభాలు తెలియజేస్తున్నాను. మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. మనమందరము కూడా ప్రతిరోజు ఏదో విషయానికి ఆలోచిస్తూ, దిగులు చెందుతూ, చింతిస్తూ ఉంటాం. ఏదో ఒక విషయాన్ని గురించి. ఉదాహరణకు ఉద్యోగ విషయం కావచ్చు, ఇల్లు గడవడం గురించి కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళ గురించి కావచ్చు, ఆర్థిక సమస్యల గురించి కావచ్చు, రకరకాలటువంటి సమస్యల గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. విశ్వాసులుగా మనం కూడా ఆలోచిస్తూ ఉంటాం. విపరీతమైన ఆలోచిస్తూ మనము ఏం చేస్తున్నామో తెలియకుండా కూడా ఆలోచిస్తూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. యేసు ప్రభులు వారు అంటూ ఉన్నారు, ఇలాంటి సిచ్యువేషన్ విశ్వాసులతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఎందుకు చింతిస్తున్నారు? ఈ చింతించడం వల్ల మీ జీవితకాలాన్ని ఏమైనా పొడిగించుకోగలరా అని దేవుడు అడుగుతూ ఉన్నారు. యేసు ప్రభులు వారు అడుగుతూ ఉన్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అడుగుతున్నారు. అలా ఆలోచించడం వల్ల మీ జీవితకాలం ఏమైనా పొడిగించుకోగలరా అని అడుగుతున్నారు. అదేంటి ప్రభువా, మరి ఆలోచించకపోతే ఎలా ప్రభువా అని మీరంటే, యేసు ప్రభులు వారు అంటూ ఉన్నారు, మీలో ఎవడును చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడా అని మత్తయి సువార్త 6:27 వచనం. అంటే దానివల్ల నా ఉపయోగం ఉందా, మీరేమన్నా చేయగలరా అని దేవుడు అడుగుతూ ఉన్నారు. చేయకపోయినా ఆలోచించాలి కదా ప్రభువా అని మీరంటే, మీకు ఏం కావాలో మీ పరలోకపు తండ్రికి తెలుసు, ఆయన అవన్నీ ఇస్తాడు మీకు అని యేసు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ 6వ అధ్యాయంలో మీరు గమనిస్తే 6వ అధ్యాయం 32 వచ్చి, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. మీరు ఏదైతే అడుగుతున్నారో, ఏ అవసరం మీకుందో, మీ ప్రతి అవసరత దేవుడికి తెలుసు, పరలోకపు తండ్రికి తెలుసు, మన సృష్టికర్తకి తెలుసు, మన దేవాదేవుడికి తెలుసు. అయినను మనం ఆలోచిస్తూ ఉంటాం. ఆలోచించడం వల్ల యేసు ప్రభువులు ఏమంటున్నారంటే, మీరేమి చేయలేరు కదా ఆలోచించడం వల్ల. ఆలోచించడం వల్ల ఫలితం ఏంటి, రేపటి గురించి ఆలోచించొద్దు అని అంటూ ఉన్నారు. ఇంకా ఉదాహరణగా దేవుడు ఏమంటూ ఉన్నారంటే, అందువల్ల నేను మీతో చెప్పినది ఏమనగా, ఉదాహరణ యేసు ప్రభులు వారు 6వ అధ్యాయం 25వ వచనము మత్తయి సువార్త. అందువల్ల నేను అంటే యేసు ప్రభులు వారు మనతో చెప్తా ఉన్నారు, అందువల్ల నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని మీ ప్రాణమును గుర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గుర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? జాగ్రత్త గమనిస్తే ఏమి తిందుమో ఏమి ధరించుకుందుమో అని మీరు ఆలోచించొద్దు. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ మాట ఆహారం కంటే ప్రాణం గొప్పదంటే ఆహారం కంటే గొప్పదైన ప్రాణాన్ని దేవుడిచ్చాడు మనకి. అంత మాత్రమే కాదు, వస్త్రం కంటే దేహము గొప్పది. అంత గొప్ప దేహాన్ని, శ్రేష్టమైన దేహాన్ని మనకి ఇచ్చారు. ఆహారం కంటే శ్రేష్టమైన ప్రాణాన్ని మనకి ఇచ్చారు. ఆ శ్రేష్టమైనవి మనకి ఇచ్చినప్పుడు, గొప్పవి ఇచ్చినప్పుడు ఇవి ఇవ్వడా అని యేసుప్రభువు మనం మాట్లాడుతూ ఉన్నారు. అందుకని శ్రేష్టమైన ఇచ్చినవి ఇవి మీకు ఇవ్వడా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని ఉదాహరణగా చెప్తా ఉన్నారు. ఏ ఆలోచన అయినా కూడా, ఏ అవసరమైనా కూడా మన పరలోకపు తండ్రికి తెలుసు. ఆయన మీకు అన్నీ అనుగ్రహిస్తాడు అని దేవుడు చెప్తా ఉన్నారు. మరి మేమేం చేయాలి ప్రభువా? ఆ మాట కూడా దేవుడు చెప్తారు. ముందుగా ఆయన ఇచ్చినవి చెప్తా ఉన్న ఉదాహరణకు ఆహారం కంటే గొప్పది ప్రాణం, వస్త్రం కంటే గొప్పది దేహం. ఆ రెండు మనకు అనుగ్రహించాడు, అవి ఇవ్వడా అన్నట్టుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మీరు గమనించాలి. అంత మాత్రమే కాదు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కాదా? ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, దాచుకోవు, కొట్లలో దాచుకోవు దాన్ని. కానీ ప్రతిరోజు వాటికి ఆహారం దేవుడు ఇస్తూ ఉన్నాడు. దేవుడు వాటిని పోషిస్తూ ఉన్నారు. వాటికంటే బహుశ్రేష్ఠులు మనం. మీకు కూడా మీ అవసరతలు తీర్చడానికి దేవుడు అడుగుతూ ఉన్నారు. అంటే దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆకాశ పక్షుల కంటే బహుశ్రేష్ఠులని యేసుప్రభుల వారు మన గురించి చెప్తా ఉన్నారు. అటువంటి మనల్ని పోషించారా దేవుడు, మన అవసరాలు తీర్చరా దేవుడు, దేవాది దేవుడు అని యేసుప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే మీరు ఎవరినూ చింతుడు చొప్పున తన ఎత్తు మూరెడెక్కువ చేసుకోగలరా? ఇవన్నీ చేసే దేవుడు మీకు చేస్తాడు. అది వదిలివేసి మీరు దిగులు చెంది ఆలోచించి టెన్షన్ పడడం వల్ల మీ జీవితకాలంలో ఒక్క కొద్ది కాలమైన పెంచుకోగలరా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కదా, అయినను తన సమస్తమైన వైభవంతో కూడిన వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా అడవి పూలు ఎలాగ ఎదుగుచున్నావో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితం వీటిలో ఒకదాని వలన నేను అలంకరింపబడలేదు. అంటే గడ్డి పూలు చూడు ఎంత అందంగా అలంకరించబడి ఉంటాయో, ఆ విధంగా సొలొమోను అంటే ధనికుడు, గొప్ప ధనికుడు అన్నట్లు బైబిల్లో మనం చూస్తాం. అటువంటి మహాచక్రవర్తి సొలొమోను కూడా అలాగ అలంకరించుకుని ఉండడు. అలా అలంకరించుకుని గడ్డి పూలు ఉంటే గమనించాలి. ఈరోజు ఉండి రేపు పొయ్యిలో వేయబడే గడ్డి పువ్వు దేవుడు ఎలా అలంకరించాడో, అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయంగా వస్త్రం ధరింపజేయను కదంటే అడవి పువ్వులకే అంత అలంకరణ ఇచ్చిన దేవుడు అంటే ఈ రోజుండి రేపు ఆ పొయ్యిలో పాడేసేటువంటి అంత గడ్డి పువ్వుకే అంత అలంకరణ ఇచ్చినటువంటి దేవుడు మీరు బహుశ్రేష్ఠులు, మీకు వస్త్రములు ధరింపజేయడా అంటే మీ అవసరాలు తీర్చడా అని యేసుప్రభులు వారు చెప్తా ఉన్నారు. అంటే అంత గొప్ప గొప్ప అవి చేసిన దేవుడు అంటే వస్త్రము కన్నా దేహం ప్రాధాన్యం, ఆహారం కన్నా ప్రాణం ప్రాధాన్యం. అటువంటివే మీకు ఇచ్చిన దేవుడు, మీరు బహుశ్రేష్ఠులను భావించిన దేవుడు మీ ప్రతి అవసరత తీర్చడా? అవును ప్రభువా, కరెక్టే ప్రభువా, తీరుస్తాడు ప్రభు, మేమేం చేయాలి ప్రభువా? అప్పుడు దేవుడు చెప్తూ ఉన్నారు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడు, అప్పుడు అన్నీ అనుగ్రహింపబడును. గమనించాలి, ముందు ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతకాలి, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహించబడతాయి. ఉదాహరణ చెప్తా ఉన్నాను. ఒక కుటుంబం ఉంది, తండ్రి రాజు, అంటే తండ్రి అధిపతి, ఆ కుటుంబానికి తండ్రి రాజు. ఆయన కింద మనం బ్రతుకుతూ ఉన్నాం. అంటే తండ్రి మనము, తండ్రి రాజు మనకు. తండ్రి ఎలా చెప్తే అలా చేసామనుకోండి, చేస్తూ ఉంటే, తండ్రి ఏమైతే చెప్తున్నాడో అది చేస్తుంటే, తండ్రికి విధేయత కలిగి మనం జీవిస్తూ ఉంటే, తండ్రి అడుగుజాడలో మనం, తండ్రి చెప్పినట్టుగా తన చెప్పు చేతలో మనం ఉంటే తండ్రి మనల్ని పోషిస్తాడు, మన ప్రతి అవసరం దేవుడు తీరుస్తాడు. ఎప్పుడైతే తండ్రి చెప్పినట్టు మనం వింటూ ఉన్నామో, తండ్రికి బిడ్డగా, సవ్యమైన బిడ్డగా, తన మాటని బిడ్డగా మనం కొనసాగుతూ ఉన్నామో, తండ్రి మన ప్రతి అవసరత తీరుస్తారు. ఎందుకంటే మన తండ్రికి తెలుసు మనకేం అవసరమో, ఆ ప్రతి అవసరత మన తండ్రి తీరుస్తాడు. అదేవిధంగా ఎప్పుడైతే మన ప్రభు యేసుక్రీస్తుల వారిని నమ్మి ఆయన అడుగుజాడల్లో ఆయన చెప్పిన విధంగా మనం నడుచుకుంటూ ఉన్నామో, ఆయన రాజ్యంలో ఆయన నీతిని వెతికి ఆయన కింద మనం జీవిస్తూ ఉన్నామో, ఆయన పంపినటువంటి దేవాది దేవుడు యేసుక్రీస్తు మహిమలో మన ప్రతి అవసరం తీరుస్తారు అని లేఖనం సెలవిస్తూ ఉంది. అంటే దేవుని రాజ్యంలో, అంటే దేవుని బిడ్డగా మనం కొనసాగుతూ ఉంటే, దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తూ ఉంటే, మన ప్రభు మన రక్షకుడు యేసు ప్రభులు వారిని అంగీకరించి ఒక విశ్వాసిగా ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తూ ఉంటే దేవుడు యేసుక్రీస్తు వారి మహిమలో మన ప్రతి అవసరం తీరుస్తారని లేఖనం సెలవిస్తూ ఉంది. ఫిలిప్పీ పత్రిక 4:19. అందు గురించి చింతించొద్దు, ఏ విషయం గురించి చింతించొద్దు. మీ దిగులుకి, మీ బాధకు, మీ కష్టానికి విరుగుడు సొల్యూషన్ ఏంటంటే దేవునిపై నమ్మకం. దేవునిపై నమ్మకం కలిగి ఉండండి, ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించండి. యేసుక్రీస్తు సొంత రక్షకుడని, మన ప్రభు అని గ్రహించి ఆయనకు అనుగుణంగా, ఆయన ఆజ్ఞలకు అనుగుణంగా మనం జీవిస్తూ ఉంటే, ఆయనపై నమ్మకంతో ఉంటే, ఆయన పంపినవాడు దేవాది దేవుడు యేసుక్రీస్తు వారి మహిమలో మన ప్రతి అవసరము తీరుస్తారు. అందులో ఏ సందేహం లేదు. దిగులు పడవద్దు, ఆలోచించొద్దు, చింతించొద్దు. దేవుని పైన వేయండి, మీకు విశ్రాంతినిస్తారు. దేవుడు మీ ప్రతి అవసరత తీరుస్తాడు. ప్రతి కోరిక తీర్చకపోవచ్చుగా, మీది ఏ అవసరమో, ఏ అవసరమో ఆ ప్రతి అవసరము దేవుడి పైన నమ్మకం ఉంచితే మీకు తప్పనిసరిగా దేవుడు తీరుస్తారని లేఖనం సెలవిస్తా ఉన్న యేసు ప్రభుల వారే చెప్తా ఉన్నారు.
మీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. ముందు దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతకండి. ఎలా అయితే తండ్రికి గౌరవించి, తండ్రిని మన రాజుగా అంగీకరించి, తండ్రి అడుగుజాడలో మనం నడుస్తాం, తండ్రి చెప్పినట్టు వింటామో, అలాగే లేఖనాల ప్రకారం, దేవుడు ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తూ ఉంటే, ఎలా అయితే తండ్రి మనల్ని పోషిస్తాడో, అలాగే దేవాది దేవుడు కూడా మన ప్రతి అవసరం తీర్చి మనల్ని ముందుకు నడిపించి బలపరుస్తారు. మీ అందరికీ చెప్పేది ఏమిటంటే, దిగులుకు, బాధకు అన్నిటికీ సొల్యూషన్, విరుగుడు ఏంటంటే దేవునిపై నమ్మకం ఉంచడం. నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళండి. మీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. దిగులు పడవద్దు, ఆలోచించొద్దు, టెన్షన్ పడొద్దు. దేవునిపై నమ్మకం మాత్రం ఉంచండి. ప్రతి అవసరత తీర్చబడుతుంది. God bless.